Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మీరు ఏ ఏ సంఖ్యాశాస్త్రాలు బట్టి చెప్తూ ఉంటారు సార్ ఈ astrology అనేది?
నేను ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. వీళ్ళందరూ ఈ మధ్యలో numerology numerology అని చెప్పి చెప్తున్నారు. అది కూడా పర్టికులర్గా ఫోన్ నెంబర్ల గురించి మాత్రం చెబుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్టు చెప్పడంలా.
అవును.
ఫస్ట్ అసలు astrology చార్ట్ చూసి astrology చార్ట్ ప్రకారం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, సంతాన స్థానం ఎలా ఉంది, వివాహ స్థానం ఎలా ఉన్నది, చదువు ఎలా ఉన్నది, అలానే వ్యాపారం ఉన్నదా లేదంటే వృత్తి స్థానం ఎలా ఉన్నది, ఇలాంటివన్నీ ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నిటికీ ముందే రెమెడీ చేసుకుంటే, పుట్టినప్పుడే ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీ చేసుకుంటే ఫ్యూచర్ అనేటువంటిది చాలా చక్కగా బాగా ఉంటుంది. సో astrology చార్ట్ చూడాలి. వీళ్ళెవరు astrology అనేటువంటి దాన్నే తీసేసి numerology ప్రకారం పేరు పెట్టండి, numerology ప్రకారం ఫోన్ మార్చుకోండి అనే చెప్తున్నారు. అసలు numerology అంటే అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేటువంటిది numerology. దీనికి తోడు పేరు అనేటువంటిది నెక్స్ట్ పార్ట్, ఒక 10%, 20%, 50, 25% మించి అదేం వర్క్ అవ్వదండి. పేరులో ఏమన్నా నెగిటివ్ ఉంటే అది కరెక్ట్ చేసుకోవడానికి, లేదా చిన్నపిల్లలకైతే ముందే పేరు పెట్టేటప్పుడే నెగిటివ్ నెంబర్ లేనటువంటి పేరు అనేటువంటిది పెట్టడానికి పేరు అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలా numerology చూస్తాను, astrology, numerology, పామిస్ట్రీ, చేయి చూడాలి, ఫేస్ రీడింగ్ చూడాలి, సిగ్నేచర్ చూడాలి.
చెయ్యి.
నిన్న ఒక చోట ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు అలా సంతకం పెట్టంగానే మీకు లీగల్ ప్రాబ్లం ఉన్నదా అంటే 10 ఏళ్ళ నుంచి లీగల్ ప్రాబ్లం నుంచి ఎదుర్కొంటున్నానండి అని చెప్పాడు. వెంటనే ఆయనకి చెప్పాను, చూడండి మీరు ఆయన ఆర్ రాసేటప్పుడు ఇలా ఆర్ రాసినప్పుడు ఆర్ని ఇలా బయటకు వస్తున్నాడు, అంటే లెఫ్ట్కి జరుగుతున్నాడు.
ఓకే.
ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో అందరు రైట్కి వెళ్ళాలి కదా, ఇలా మనం ముందుకు వెళ్ళాలి.
అవును.
అలా లెఫ్ట్కి ఎవరైతే రాస్తారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి, అది ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి.
ఓకే.
అలా అంటే రాసే విధానం, graphology is the most important. కొంతమంది ఇలా రాసేసి ఇలా వెనక్కని ఇలా అంటారు, వాళ్ళకి PCOD problems వస్తాయి, సంతానం కలగదు.
ఓకే.
ఇలా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యారేజెస్ అవ్వడం, సంతకం కరెక్ట్ చేసుకున్నాక పిల్లలు పుట్టడం అలాంటివి జరిగినాయి. అంటే మనం పెట్టే సంతకం, మన హ్యూమన్ బాడీ సంతకం అంటే ఆ బాడీలో ఏ ఏ పార్ట్లు ఎలా వాడుకోవాలి ఏంటి అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంత సబ్జెక్ట్ ఉంది. అలానే మ్యారేజ్ డేట్ ఎలా ఉండాలి, అలానే మ్యారేజ్ డేట్తో పాటు ఇవన్నీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి, ఇన్ని రకాలు చూసుకొని మంచి రిజల్ట్స్ ఇస్తే బాగా ఉంటుంది. కానీ ఓన్లీ numerology ప్రకారం నా దగ్గర రండి పేరు మారుస్తాను లేదా ఫోన్ నెంబర్ మారుస్తాను. ఈ మధ్య పేరు కూడా సరిగ్గా మార్చడంలా, ఓన్లీ ఫోన్ నెంబరు అందరికీ 46 నెంబర్, అందరికీ 46 నెంబర్ ఫోన్ నెంబర్ పెట్టుకొని సరిపోయిద్ది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్లో పేరు ఉండాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఫోన్ నెంబర్ ఉండాలి.
Phone number.
అంతేగాని అందరికీ ఒకటే కాదు కదా, అందరికీ ఒకే గాడిని కట్టేయకూడదు కదా.
అవును.
ఇవన్నీ ఆలోచించుకొని చేయాలి. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంచి వ్యక్తిని చూడంగానే మీకు టీవీలో ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉంటుంది అని అనిపించితే మీ మనసుకి, అలాంటి వాళ్ళని కలిస్తే వల్ల ఎక్కువగా మీకు ఉపయోగం ఉంటుందండి.
సార్, పద్మ అనే పేరున్న వాళ్ళకి ఎలా జరగబోతుంది?
చూడమ్మా, పద్మ, పీతో పేరు స్టార్ట్ అయింది ఫస్ట్. పి అంటే శని.
ఓకే.
పీతో పేర్లు బిగినైన వాళ్ళు సక్సెస్ అవ్వలేదంటే అవ్వలేదని నేను అంటున్నా. Late success, success compulsory late. ఇప్పుడు సపోజ్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి అవుతాడు అవుతాడు అంటుంటారు, అది కొంచెం ఆలస్యం అవుతుంది కదా ఎప్పటి నుంచో.
అవును.
ఇలా ఈ పి అనేటువంటి వాళ్ళు సక్సెస్ అవుతారు, లేట్గా అవుతారు, అంత తొందరగా అవ్వదు.
లేట్గా. ఓకే.
పి అంటేనే శాటర్న్, చిన్నగా నడిచిద్ది అది, ఆ గ్రహమే చిన్నగా నడిచిద్ది. ప్లస్ నిజాయితీగా ఉండమని చెప్పిద్ది. భూమిపై ఆజ్ఞాపించే రాజు.
ఓకే.
ఈ భూమి మీద ఒక ఎమ్మెల్యే మినిస్టర్ అంటే శాటర్న్ కావాలి, ఒక క్లర్క్ ఆఫీసర్ అంటే శాటర్న్ కావాలి.
ఓకే.
అంటే మంచి పదవులు ఇచ్చేది అదే. కాకపోతే ఏంటంటే కొంచెం కష్టపెడుతుంది, కష్టపెట్టి లేట్గా ఇస్తుంది అనమాట. మనం కోరుకోగానే అయిపోదు, కాస్త చాలా బాగా వర్క్ చేయించి అప్పుడు ఇస్తుంది. ఇప్పుడు చాలామందికి శని టైం వచ్చింది అనుకోండి, ఏలిమినాటి శని అని చెప్పి అలా వచ్చింది, అమ్మో నాకు భలే ఇబ్బంది అవుతుందని భయపడదు.
అవును.
ఏం కాదు, ఏలిమినాటి శని వస్తే ఎక్కువ వర్క్ చేపిస్తాడు.
ఓకే.
ఎక్కువ వర్క్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇక ఇప్పుడు మీరు 8 గంటలు పని చేస్తే 8 గంటలు జీతం వచ్చిద్ది.
అవును.
లేదు ఎవరో లేరు అని చెప్పి ఇంకో 2 గంటలు పని చేస్తే ఆ 2 గంటలు డబ్బులు వస్తాయి కదా. అంటే ఎక్కువ పని చేయించి ఎక్కువ లైఫ్ని కూడా ఇస్తాడు, ఎక్కువ ఆనందం, ఎక్కువ డబ్బు కూడా ఇస్తాడు.
డబుల్.
అంటే బాగా పని చేపిస్తాడమ్మా, కష్టపడిపోయిస్తాడు. అంతేగాని ఆయన ఏమి ఇబ్బంది పెట్టడానికి ఆయనకేం పని ఏం లేదా పాపం, మనల్ని ఇబ్బంది పెడితే ఆయనకేం వస్తుంది.
<chuckles>
అందుకని ఆయన శని భగవానుడు అంటారు, భూమిపై ఆజ్ఞాపించే రాజు.
అవును.
8 వాళ్ళకి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, నీతి నిజాయితీలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ పద్మ అనేటువంటి పేరులో 18వ నంబర్ ఉన్నది. ఈ 18వ నంబర్ అనేది మరీ వరస్ట్ నంబర్. అసలు ఆడపిల్లల్ని 3, 5, 7, 9 అక్షరాలతో పిలిపించుకుంటే బాగా ఉంటుంది. ఈ పద్మ అంటే 2 అక్షరాలు. అసలు వాళ్ళకి పెట్టిన పేరు పద్మజానో పద్మశ్రీనో ఏదో ఉంటుంది, వేరే పేరు ఉంటుంది, 3 అక్షరాలతోనే పెడతారు.
అవును.
ఎందుకంటే పంతులు గారు చెప్పేటప్పుడే 3 అక్షరాలతో చెప్తారు. దాన్ని మనం కట్ చేసేసి పద్మ అనేటువంటి పేరు వరకు పెడతాం. చూడండి, పద్మ అనే పేరు వాళ్ళకి ఎక్కువగా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అని, హెల్త్ ప్రాబ్లమ్స్ అని రకరకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉన్నారు because of 18 number.
ఓకే. Okay.
సంతాన సమస్యలు కూడా ఏర్పడతాయి, ఫ్యామిలీ డిస్టర్బ్ కూడా జరుగుతున్నాయి పద్మ అనేటువంటి వాళ్ళకి చాలా వరకు. అంటే ఎక్కడా కూడా ఈ పీతో పేర్లు బిగిన్ అవడం అంత మంచిది కాదు. ఇక లేదండి నక్షత్రం ప్రకారం పీ మీద వచ్చింది, పీ మీద వచ్చినా తగ్గించేయండి దయచేసి. పీ ఇప్పుడు నక్షత్రం ప్రకారం పీ వచ్చినా ఎస్ ఒకటి కొంచెం తగ్గింది. ఎస్ వాళ్ళందరూ మదన పడుతూ ఉంటారు.
ఎస్. ఓకే.
అన్నీ ఉండొచ్చు వాళ్ళకి, అన్నీ బాగానే ఉండొచ్చు. ఎస్ అంటే రెండు తల్ల పాము, ఎప్పుడు మదన పడుతూ ఉంటారు. టీ ఒకటి, ఇప్పుడు ఏమంటే స్వాతి నక్షత్రం అండి, మాకు పేరు తా మీద వచ్చింది, తా కూడా తగ్గించేయండి.
ఓకే.
ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఈ టీ ఒకటి, ఈ ఎస్ ఒకటి, పి ఒకటి తగ్గించడం మంచిది. వీళ్ళు లేట్ సెటిల్మెంట్, ఏదో బాధలు పడి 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 సక్సెస్ అవుతారు. ఏ అంత అవసరం ఉంది?
ఓకే.
అందులో అప్పట్లో 120 ఏళ్ళు బతికేవాళ్ళు. అప్పుడు బాధలు పడి పడి సక్సెస్ అయ్యారంటే ఒప్పుకోవచ్చు, కానీ ఇప్పుడు అంత 60-70 ఏళ్ళే కదా.
ఇప్పుడు అవును. <chuckles>
ఈ 60-70 ఏళ్ళకి మళ్ళీ బాధలు పడి ఇవన్నీ చేయటం ఎందుకు? అందుకని మంచి సక్సెస్ఫుల్ నేమ్స్ are మీద పెట్టుకోండి, టకా సక్సెస్ అవుతారు. ఏ ఉంది, ఆర్ ఉంది, కే ఉంది, సి ఉంది. ఇలా సితో పేర్లు బిగిన్ అయితే చిరంజీవి, చౌతాల, చిదంబరం, చంద్రబాబు నాయుడు, కంప్యూటర్ వచ్చినాక మన వాళ్ళందరూ ఉన్నవాళ్ళు అయ్యారు.
అవును.
అంతకుముందు అంతా పేదవాళ్ళే. సెల్ వచ్చినాక ప్రపంచమే మారిపోయింది. అంతా ఇంట్లో కూర్చొని చేతిలో పట్టుకొని అన్ని ప్రపంచాన్ని చూడవచ్చు.
అవును.
అలా సీత పేర్లు కూడా బాగా హిట్ అవుతున్నాయి. సో ఇక్కడ పద్మ అనేటువంటి పేరు ఉన్నటువంటి వాళ్ళల్లో 18వ నెంబర్ అని చాలా ఇబ్బందికరమైన నెంబర్ ఉన్నది. 17వ నెంబర్ కూడా చాలా ఇబ్బందికరమైన నెంబర్ ఉంది. అసలు ఏ నెంబరు బాగాలేవు. అందువల్లనే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి కానీ, ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ రావడానికి కానీ అన్నీ కూడా దానికే కారణం. కాబట్టి మీకు నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తిని కలిసి పద్మ పేరు చూపించుకొని ఆ పద్మలో ఉన్న నెగిటివ్ ఏందో చదవండి ఫస్ట్. చదివి దానిలో ఏదో ఫలానా నెగిటివ్ ఉన్నది కాబట్టి దాన్ని కరెక్ట్ చేయించుకోండి. పద్మజ పేరు మధ్యలో J వస్తే అమ్మ, బిగినింగ్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ J వస్తే ముందు మధ్యలో J చెప్దాం. చిరంజీవి గారికి మధ్యలో J, రజనీకాంత్ గారికి మధ్యలో J, PJR, Rajiv Gandhi, Sanjeev Gandhi, ఇలా పేరు మధ్యలో J వస్తే మల్టీ మిలియనీర్స్ అవుతారు.
okay. ఓకే.
చూసుకోండి, చాలా బాగా డెవలప్ అవుతున్నారు.
ఓకే.
J రాజశేఖర్ రెడ్డి, రాజ్, అలా ఈ సినిమా యాక్టర్ రాజశేఖర్, ఇలా J పేరులో వస్తే బాగా ఉంటుంది. పేరు బిగినింగ్లో వచ్చిన జగను, జయసుధ, జయప్రద, జయలలిత, మీరు మాట ముందు జగన్ అనగానే కేసులు అవి కాదు లెక్క, సక్సెస్ అయ్యాడా లేదా, కేసులు ఉన్నాయి, జ్వరం ఉంది, పరిచయం పట్టింది కాదు కదా, వాళ్ళు సక్సెస్ ఎంతవరకు ఉన్నారు.
<chuckles> సక్సెస్ అయ్యారా లేదా? అవును.
అలా పేరు మధ్యలో కానీ పేరు బిగినింగ్లో కానీ ఇలా J అనేటువంటి లెటర్ ఉంటే చాలా సక్సెస్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. సో ఆ పద్మ అనేటువంటి పేరు వాళ్ళు పద్మజాగా కానీ పద్మశ్రీగా కానీ, పద్మశ్రీ కన్నా కూడా నేను చెప్పాను ఇప్పుడు అంతా ఇంగ్లీష్లో రాస్తున్నారు.
అవును.
శ్రీ అంటే అమ్మవారు తెలుగులో, శ్రీ అంటే బ్యాడ్ విండ్ ఇంగ్లీష్లో. ఆ శ్రీ వచ్చిన వాళ్ళందరూ డిస్టర్బ్ అవుతున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే శ్రీలక్ష్మి, శ్రీదేవి, ఇలా ఈ స్త్రీలందరూ కూడా డిస్టర్బ్ అవుతున్నారు. అందుకని ఆ స్త్రీ కన్నా కూడా J పెట్టుకొని ఒక మంచి న్యూమరాలజిస్ట్ని, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి ఆ పేరు మంచి నంబర్లో పేరు పెట్టుకుంటే ఆటోమేటిక్గా మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా డిస్టర్బెన్సెస్ అన్నీ పోతాయి. ప్లస్ వాళ్ళ జాతక చక్రం ప్రకారం వాళ్ళకి ఎలా ఉంటుందో చూసుకొని, ప్లస్ వాళ్ళు ఏ మంత్రం చదువుకుంటే బాగుంటుంది, మంచి హెల్త్ వస్తుంది, మంచి ఫ్యామిలీ వస్తుంది, ఏంటి ఇలా అన్నీ చూసుకొని చేసుకోండి. ఇలా చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి.
సో ఇదండి రెహమాన్ గారు చెప్పేది ఏంటంటే, ఫోన్లో ప్రిడిక్షన్స్ కంటే నేరుగా వస్తే మీ సమస్యలు చెప్పుకోవడానికి వీలుంటుంది అంటున్నారు. సో మీరు డైరెక్ట్గా ఆయన్ని కలవండి.